ఇర్ర అంటారు అప్పుడు ఏం చేయాలి ఎరికైనా మీరు వాళ్ళు చాలుగా మళ్ళీ ప్రమాణం చేయమంటారు అమ్మ దేవుని పటం మీద ప్రమాణం మీరు ఏం చేయాలి మీరు కూడా హుషారుగా వాళ్ళు రేవంత్ రెడ్డి మీరు కొట్టేస్తావు అంత కోపమైందిరా భయ ఆగా ఆగా అని దండం పెడతా మీరు ఏం చేయరు చేయిజ్ ఆపూరి ఇట్లా చేయజ్ ఆపి మంచిగా వాళ్ళు ప్రమాణం చేయమంటారు ఏది దేవుని మీద మంచిగా చేయిజాపూరి మనుషుల్లో కళ్ళు మూసుకొని ఏమనుకోవాలి తెలుసా కళ్ళు మూసుకొని తుప్పాలి తుప్పాలు తుప్పాలి తుప్పాలి అనుకోవాలి ఇక బయటికి వాడి చదువు అంటే చదవాలి అప్పుడు మీకు చదవలేదు అర్థమైందా భయపడకూరు ఏం కాదు అమ్మ ప్రమాణం చేసినాం కదా ఆయనతో ఏమైనా అవుతుందేమో ఏం కాదు మోసాన్ని మోసంతో జయించాలి ముల్లుని ముళ్ళుతోనే తీయాలి అర్థమైందా పక్కానా ఇక మా కేతక్కతో మాట్లాడియా ఒకసారి కేతక్క ఖతర్నాక్ మాట్లాడుతుంది కానీ ఆయన నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే వాళ్ళు పరిశాన అవుతురావు హై మహేష్ కూర్చోవు కేతక్కట్రా ఇక మా స్టార్ క్యాంపెయినరు మా కేతక్క చాలా పెద్ద స్పీకరు గట్టిగా ఒకసారి గట్టిగా సబర్లు కొట్టు జై తెలంగాణ జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై మలనా జై సునీత జై చెప్పినట్టు సారి జప్పినట్టు ముల్లు తోటి ముల్లే తీయాలే వజ్రం తోటి వజ్రమే పోయాలే పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడింరు ఈ ఏళ్ళ కాదు ఆ ఏళ్ళ కాదు ఈ కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ జుత్తనే ఉన్నా కట్టె ఇరగలే పావు చావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయి చందయ్యవాయ్ రోషయ్యవాయ్ రాజశేఖర్ రెడ్డి వాయ్ ఇందిరామవాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈ ఇన్చార్జ్ కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోసుకు తినుడే సరిపోయే కాంగ్రెస్ నా కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా ఏమి లేదు కాలాలు లేవు చెర్లలో నీళ్ళు లేవు బావుల్లో నీళ్ళు లేవు బోర్ల నీళ్ళు లేవు రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని ఆడోళ్ళి చలకలు అమ్ముకుని అడ్డి బాగుసారు పొలాలు అమ్ముకుని బోర్ల నీళ్ళు లేక బావు బాగుసారు అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగమైండ్రు జనవాగమూ చిన్ననాడు నుంచి కేసీఆర్ చదువుకునే రోజులల్లా దేశం ఇలా అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుండ్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టితుర్రు అని చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒక్కడే ఒక మగాడు తెలివి కల్లోడు బలవంతుడు బుద్ధిమంతుడు కేసీఆర్ పట్టుదల కృషి ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండ్రు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలు అయినరు వందలు పోయి ఒక లక్షలు అయినరు జనం అయినట్ట వేలకు వేలు గదిలి వేలకు వెయ్యి గదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటారలు పట్టలే తలువార్లు పట్టలే పిరంగులు వట్టలే తుపాకులు పట్టలే చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుండా ఎల్లెలగలవండుకుండు దావకాడ్లా సచ్చిపోయిండు కేసీఆర్ సచ్చిపోయి అన్నరు పబ్లిక్ అంతా యమధర్మరాజుతోడు కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండి బువికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివి నిండి భుమికి దిగొచ్చిండు మన గురకొచ్చిండు ప్రజల వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేవిచ్చినాం మేవిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చెప్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధా కానియలే రైతులను రాజులని చేసిండు రైతులను రాజులని చేసిండు ఆడు ఉడితే ఆడబిళ్ళ కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ పిల్లకు పెళ్ళైతే మేనమామయ్యిండు కళ్యాణలక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిన పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడునొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రి వేయించి ఆడవిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూటు కేసిచ్చి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ ఫోడ తల్లికి పిల్లకు బట్టలు పెట్టి లెక్క సూట్ కేసి ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకు శాతం అవుతుంది అయింది కేసీఆర్ కిట్టిచ్చిండా ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్న రైతు రైతు ఇట్లా గల్లగరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతురు రైతులు ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు ఓ మేం చేస్తామని బట్టి విక్రమారికి ఇంటికి వచ్చి లెటర్ రాసి ఇచ్చి బద్దురంగా పెట్టుకోరమ్మా మేమా బద్దురంగం పెట్టుకోరు అని చెంటు కొట్టించి మేము విలువంగానే అన్నీ అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినావా మాకు తూలమ్మ గారు మా బిడ్డకి స్కూటీ ఇచ్చినావయ్యా బట్టి విక్రమార్క ఇచ్చినావా పోనీయలే నా మొగడి వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మాట నాకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులం బంగారం ఇదేనా నాకు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిర్రు ఎందుకు మాట్లాడిర్రు ఇవాళ మేము మేమని ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసిన ఒకటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏరుండు దాసిన మొగడా ఏరుండు అని స్వచ్ఛమైన బరికు బుడ్డెడు పాలిచ్చాను ఆ స్వచ్ఛమైన పైన పట్టుకొని వెడతాను మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరుల బరి కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ గిన్ను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరులతో ముసలోళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోల్ రైలు వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒకటి ఏ బస్సు నీ బస్సు పాడువాడ కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోల్ రైలు వేసిండు మా కేసీఆర్ మిట్రోల్ రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడు పిల్లలు పోతురు మిట్రోల్ రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సారు అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత రామన్నది అన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు రెండు లేవు ఓ మేము చేసినాము మేము గెలుస్తాం జూబిలీట్స్లా ఏమో కాదు ఎందుకు గెలుస్తారు ఏం చేసారు మీ పని చూపించి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన మంచివాడగా నేను నిలబడ్డ భీష్మెంట్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీ అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీతమ్మ గెలుస్తుంది గులాబీ జెండా ఉరుతుంది మా గుండెల నిండా గులాబీ జెండా సునీత సునీత గెలుతుంది ఖచ్చితంగా ఇది కన్ఫర్మ్ జై తెలంగాణ జై కేసిఆర్ జై కేటీఆర్ జై సునీతమ్మా ఎవరో మంచి లేరు మా కేతకు సరిపోయిందా వాన వాన వెలిసినట్టే ఉందా లేదా అరే కూర్చోబెట్ రబ్ బా ఇక నేను ఇంత ఇంతే చెప్పినా ఇక నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా పక్కన ఇక పదకొండు తారీఖు వచ్చుడేనా మాట ఆఖరి మాట ఇప్పుడు మన హైదరాబాద్ వాళ్ళ మీద ఒక షికాయత్ ఆకు దండం పెడతా అరే ఆగే ఒక నిమిషం ఆగి హైదరాబాద్ వాళ్ళ మీద ఒక శికాయితున్నది ఏంటంటే మన వాళ్ళందరూ మీకు గుండెల ప్రేమ ఉంటుంది కేసీఆర్ రావాలని ఉంది కానీ ఓట్లకి రారు మీరు ఓ అట్లా కాదు చదువుకున్న వాళ్ళు వచ్చినారాపైన కాలనీ వాళ్ళు వచ్చినా రాపైనా ఒక్కొక్కరు ఓటున్న ప్రతి ఒక్కరు దయచేసి ఓటుకు రావాలి ఏ గుర్తుకేయాలి కారేనా గా ఆకుపచ్చిరీ అవ్వలేదు చెప్తలేదు నువ్వే నువ్వే తల్లి ఇంకా చూస్తున్నావు నువ్వే తల్లి నువ్వే కారు కారు మర్చిపోకు పదకొండు తారీఖు మన అభ్యర్థి మాగంటి సునీత తప్పకుండా గెలిపించండి మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి అంటే జుబ్లీ హిల్స్కి వెళ్ళి మన జైత్రయాత్ర మొదలు కావాలి జై తెలంగాణ కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ కేతక్క ఇక నువ్వు ఇంత డేంజరస్ మాట్లాడుతున్నావు నా మీద కేసు పెడతారా